ఉయ్యాల జంపాల హీరో రాజ్ తరుణ్ జీవితం కూడా అక్రమ సంబంధాల్లో మిక్స్ అయిపోయి అచ్చయిపోయి రొచ్చయిపోయి గిరికీలు దొట్టి కింద పడి చచ్చిపోయింది. ఏంటి ఈ పెంట? మంచి ఫామ్లో ఉన్న టైంలో ఒక కామ పిశాచిలాగా తయారైపోయి ఒక ఆడపిల్ల ఉసురు పోసుకొని ఆమెని వేధించి వేధించి పీక్కు తిని వాడుకొని వదిలేశాడు. వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ వేరే అమ్మాయి మాల్వి మల్హోత్రా అనే అమ్మాయితో కలిసి పెళ్లి చేసుకోవడం కోసం ఆ మాల్వి మల్హోత్రా పేరెంట్స్తో కలిసి లావణ్య అనే అమ్మాయిని దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు రాజ్ తరుణ్. అసలు లావణ్య ఎవరు? మాల్వి మల్హోత్రా ఎవరు? ఎన్ని సంవత్సరాలుగా సాగుతుంది ఈ రంకు భాగవతం? దాని గురించి ఈ video. Let's begin. Raj Tarun Uyyala Jampala hero, Visakhapatnam. వాళ్ళ నాన్న బ్యాంక్ మేనేజరు. వాళ్ళ నాన్న బ్యాంక్ మేనేజర్ కాబట్టి అక్కడక్కడ ట్రాన్స్ఫర్లు అవుతూ మొత్తానికి వైజాగ్లో సెటిల్ అయ్యారు. యూట్యూబ్ అన్నది ఇండియాలో స్టార్ట్ అయిన తర్వాత షార్ట్ ఫిలిమ్స్ అవి ఇవి చేసుకుంటూ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. సినిమాలు చేస్తున్న తరుణంలో ఒక వీరవనితతో పరిచయం అయింది. ఆ పరిచయం ఫ్రెండ్షిప్గా మారింది. ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారింది. ప్రేమ ఎంత గాఢమైన ప్రేమ అంటే అదొక అద్భుతమైన ఇది. ఆమె పేరు లావణ్య. ఇప్పుడు కోర్టుకెక్కి పోలీసులు కేసు పెట్టింది కూడా ఈ లావణ్యే. ఈ లావణ్య మాటల ప్రకారం ఈ వీడియో చెప్తున్నా. లావణ్య గారు ఏం చెప్తున్నారంటే, పదకొండు సంవత్సరాలు నన్ను ఉంచుకున్నాడు, గుళ్ళో పెళ్లి కూడా చేసుకున్నాడు, నాతో మోజు తీరిపోయింది. నేను రాజ్ తరుణ్ కలిసి డ్రగ్స్ కూడా తీసుకున్నాను. ఓ గుళ్ళో పెళ్లి చేసుకొని, ఓ అపార్ట్మెంట్లో ఫస్ట్ నైట్ చేసుకొని, పిల్లలు వద్దు అనుకుంటూ ఇద్దరం కలిసి జాగ్రత్త పడుతూ సంసారం ఎంతో చక్కగా ఒద్దికగా చేసుకుంటున్నాం. తర్వాత డ్రగ్స్ కేసులో నన్ను ఇరికించారు. ఫార్టీ ఫైవ్ డేస్ నేను ప్రిజన్గా జైల్లో ఉన్నాను. నేను జైల్లో ఉన్నప్పుడు నా పేరెంట్స్, నా బంధువులు నన్ను బెయిల్ తీసుకొచ్చి, నాకు బెయిల్ దొరక్కపోతే కూడా ఎంతో కష్టపడి నన్ను బయటికి తీసుకొచ్చారు అని చెప్తుంది. రాజ్ నాకు హెల్పే చేయలేదు. పైగా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత బేబీ రా నా దగ్గరికి అని నేను అడిగితే, ఓ టూ త్రీ మంత్స్ తర్వాత వస్తాను, ఇప్పుడు పోలీస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు క్వశ్చన్ చేస్తారు నీ దగ్గరికి వస్తే అని చెప్పాడు. అయినా సరే మూడు నెలల తర్వాత రాలేదు. ఎందుకు రాలేదని నేను అడుగుతుంటే, మాల్వి మల్హోత్రా అనే అమ్మాయితో నాకు పెళ్లి జరుగుతుంది, ఆ అమ్మాయి నేను గాఢంగా కూడిపించాను, అందుకే నేను నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పేశాడంట. ఇది లావణ్య మాటల్లో. మరి రాజ్ తరుణ్ ఏమంటున్నాడు? రాజ్ తరుణ్ కూడా ఆ అమ్మాయితో రిలేషన్లో ఉన్నది వాస్తవమే అని చెప్తున్నాడు. మరి ఏకే మతలబ్ హై? దీంట్లో ఒక విశ్లేషణకు వస్తే రాజ్ తరుణ్ ఒక సినిమా నటుడు, హీరో, మరీ సూపర్ డూపర్ డీలక్స్ హీరో ఏం కాదు, ఓ సాధారణ స్థాయి, అంతో ఇంతో సంపాదించుకున్నాడు, స్టార్డమ్ ఉంది. ఇప్పుడు నువ్వు కాకపోతే ఇంకేంటి? ఇప్పుడు డ్రగ్స్ కేసులో ఇరుక్కునేటంత, డ్రగ్స్ తీసుకొని డ్రగ్స్ కేసులో ఇరుక్కునేటంత ఇమేజ్ ఆ అమ్మాయి మీద పడిన తర్వాత తుమ్కోను హే, ఇంకా నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు, నీ మాట ఎవరు లెక్క చేయరు అనే ఉద్దేశంతో నువ్వు నాకు వద్దు అని చెప్పేశాడు. ఈ మాల్వి మల్హోత్రా అనే అమ్మాయితో ప్రేమించి, అంటే ఈ లావణ్య ఉండగానే ప్రేమించి ఆమెతో పెళ్ళికి సిద్ధమైపోయాడు. అఫీషియల్గా పెళ్ళి అనమాట. అంటే లావణ్యతో పెళ్ళి ఏంటి మరి? లావణ్యతో పెళ్ళి జరిగింది ఉత్తుత్తి పెళ్ళి, సీక్రెట్గా చేసుకున్న పెళ్ళి అది. సీక్రెట్గా పెళ్ళి చేసుకుంటే లావణ్య ఫీలింగ్ ఏమొస్తుంది? నా భర్త నన్ను వదిలేయడు కాబట్టి మొత్తం కింది నుంచి పైదాకా మొత్తం అర్పించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ లావణ్య అనే వీరవనిత సీక్రెట్ పెళ్లికి ఒప్పుకొని రాజ్ తరుణ్తో సీక్రెట్ పెళ్లి చేసుకుంది. తర్వాత డ్రగ్స్ కేసులో ఇరుక్కొని జైలుకి వెళ్ళి వచ్చింది. అప్పుడు తల్లిదండ్రులే నన్ను కాపాడారు అని చెప్పింది. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, ఈ పనికి మాలిన దానికి రాజ్ తరుణ్తో పరిచయమైనప్పుడు తల్లిదండ్రులు గుర్తుకు రాలేదు, రాజ్ తరుణ్తో ఫ్రెండ్షిప్ మొదలైనప్పుడు తల్లిదండ్రులు గుర్తుకు రాలేదు, రాజ్ తరుణ్తో ప్రేమలో ఉన్నప్పుడు గుర్తుకు రాలేదు, పెళ్లి సంగతి వచ్చినప్పుడు గుర్తుకు రాలేదు తల్లిదండ్రులు, ఎక్కడో గుళ్ళో పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు తల్లిదండ్రులు గుర్తుకు రాలేదు, సపరేట్ కాపురం పెట్టినప్పుడు గుర్తుకు రాలేదు తల్లిదండ్రులు. వాడు వదిలేసి జైలుకి వెళ్ళిన తర్వాత అప్పుడు గుర్తుకొచ్చారా తల్లిదండ్రులు? దేవుడు మంచి శిక్ష వేశాడు అని నేనంటున్నా. తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చి రాజ్ తరుణ్ లాంటి వాళ్ళు నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు లేకుంటే నేను బతకలేను అంటే ఎందుకు అంటున్నాడు అన్న ఆలోచన తల్లిదండ్రులతో వివరించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు ఈ లావణ్య అనే అమ్మాయిని రాజ్ తరుణ్ వదిలేశాడు అంటే ఫ్రెండ్షిప్ చేసి వదిలేయలే, నలిపి నలిపి వాడుకొని వదిలేశాడు. కాబట్టి లావణ్యని ఎవ్వరూ పెళ్లి చేసుకోడు. ఆ అమ్మాయి జీవితం డ్యామేజ్ అయిపోయింది. వాడికేంటి బాగా తిరుగుతాడు, సినిమా లేకపోతే కూడా ఉన్న డబ్బులతో ఎంజాయ్ చేస్తాడు. ఇప్పుడు ఎవరి జీవితం నాశనమైంది? ఫైనల్లో ఫైనల్గా ఈ వీడియోలో నేను నా పర్సనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆకర్షణ చాలా ఇంపార్టెంట్. తొందరగా దగ్గర చేసుకుంటుంది. దూరపు కొండలు నునుపు, పైపై మెరుగులు చూసి మురిసిపోవద్దు. ఫైనల్గా ఈడు మోసం చేశాడు.